ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయన మాట్లాడేది ఏంటంటే ఎంతసేపు మా మీద మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు నన్ను వ్యక్తిగతంగా నిందించే ప్రయత్నం చేస్తున్నాడు నీ చరిత్ర ఏందో నా చరిత్ర ఏందో రాష్ట్ర ప్రజలకు తెలియదా నేను నీలాగా మాట దప్పేటోని కాదు ఏమన్నావు వెనుకట నువ్వు కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు ఓడిపోలేద నువ్వు రాజకీయ సన్యాసం తీసుకున్నావా నువ్వు మాట దప్పిన చరిత్ర నీకున్నది కానీ అదే మేము మాట మీద నిలబడ్డ చరిత్ర తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చినటువంటి వాళ్ళం ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రం కోసం రెండుసార్లు ఎమ్మెల్యే పదవికి ఒకసారి రాష్ట్ర మంత్రి పదవికి మా నాయకుడు కేసీఆర్ చెప్తే రాజీనామా చేసిన చరిత్ర నాకు మా పార్టీకి ఉన్నది నువ్వేమో చంద్రబాబు జొర్రి రైఫిల్ పట్టుకొని ఆనాడు తెలంగాణ ప్రజల మీదకి బయలుదేరిన చరిత్ర నీది అదే తెలంగాణ ప్రజల కోసం రాజీనామా చేసిన చరిత్ర నాది ఇలా రుణమాఫీ చేసిన రాజీనామా చేయని రంకెలేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు నేను స్పష్టంగా ఆ రోజు నా సవాల్ మీరందరూ కూడా మీరే సాక్ష్యం గన్ పార్కులో అసెంబ్లీ ముందు అమరవీరుల స్థూపం దగ్గర నేను చాలా స్పష్టంగా చెప్పిన ఆ రోజు ఆ రోజు కావాలంటే రిజిగ్నేషన్ లెటర్ కూడా ఆ రోజు ఇచ్చిన కాపీ మీ అందరి దగ్గర ఉంది మళ్ళీ ఇస్తా మీకు ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పిన పంద్ర ఆగస్టులోపు రుణమాఫీ సంపూర్ణంగా చేయాలని ఆరు గ్యారంటీల్లో ఉన్న పదమూడు హామీలను సంపూర్ణంగా చేసి చేయండి నేను నా పదవి వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పిన రాష్ట్ర ప్రజల కంటే రైతుల కంటే నా పదవి నాకు ముఖ్యం కాదు అని చెప్పిన కానీ జరిగిందేంటి ఆరు గ్యారెంటీల సంగతి పక్కన పెట్టు రుణమాఫీని కూడా నువ్వు పూర్తిగా చేయలేదు అడ్డంగా దొరికిపోయినావు నువ్వు నేను అనుకున్నట్లే రుణమాఫీ పేరిట రైతుల నెత్తిన కాంగ్రెస్ టోపీ పెట్టిండు రేవంత్ రెడ్డి గారు ఇది కవర్ చేసుకోవడానికి తన డొల్లతనాన్ని తన ఫెయిల్యూర్ను కవర్ చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారి పదవి ఆ పదవి యొక్క స్థాయిని దిగజార్చే విధంగా రోత ప్రచారం మొదలుపెట్టిండు అధికారంలోకి వచ్చింది మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పింది మీరు ఆనాడు ఎలక్షన్లలో కూడా రెచ్చగొట్టిండ్రు పోండి తొందరగా అప్పులు తెచ్చుకోండి మేము అధికారంలో రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు పోనీ తీరా అధికారంలోకి వచ్చినాక జరిగింది ఏంటంటే ఎనిమిది నెలలు గడిచినాక ఇవాళ రుణమాఫీకి గండి కొట్టినవు అది అధికారం దక్కించుకోవడానికి మోసం దక్కిన అధికారాన్ని నిలుపుకోవడం కోసం మోసం నీ ఎనిమిది నెలల ప్రయాణం అంతా కూడా మోసాల చరిత్రనే మొత్తం మోసాలు తప్ప ఒక్క మాట మీద నిలబడ్డ చరిత్ర లేదు అదే బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు మేము మా ఏళ్ల పాలనలో రైతు బంద్ కింద డెబ్బై వేల కోట్లు రైతులకు నగదు బదిలీ చేశాం రుణమాఫీ కింద ముప్పై వేల కోట్లు రైతులకు అందించాం మా తొమ్మిదిన్నరేళ్లలో లక్ష కోట్ల రూపాయలు నేరుగా రైతులకు అందించిన ప్రభుత్వం ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం నువ్వు మాత్రం ఎన్నికల ప్రచారంలో ఉదరగొట్టి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత హుసూరు మనిపించినటువంటి పరిస్థితి రైతులకు రైతు భరోసా అన్నావు రైతు కూలీలకు ఇస్తా అన్నావు కౌలుదారులకు ఇస్తా అన్నావు అందరికీ ఎగనామం పెట్టినావు రైతు బంధు పైసలు ఎగ్గొట్టి ఇవాళ ఆ పైసల్ని రుణమాఫీకి డైవర్ట్ చేసి అది కూడా తూతూ మంత్రం చేసినావు ఇలా ఆగస్టు ఇరవయో తారీఖు వచ్చింది కేసీఆర్ గారు ఉండగా జూన్ జూలైలో రాష్ట్రంలో రైతులందరికీ రైతు బంధు వచ్చింది మీరు డ్రామా పెట్టినరు క్యాబినెట్ సబ్ కమిటీ వేసినాం జిల్లాలో అభిప్రాయాలు తీసుకుంటాం అసెంబ్లీలో చర్చ పెడతాం రైతు భరోసా మీద నిర్ణయం తీసుకుంటామన్నారు ఆగస్టు ఇరవై